కాళేశ్వరాన్ని కథం పట్టియాలి.
అది దీనికైతే రెడీ.
ఈ గీదాన్ని తిరగబడి రోజు రోజు రివ్యూ చేయొచ్చు, రోజు అధికార నిగదోయచ్చు, అరే నువ్వు ఇట్లా చెప్పని చెప్పి అట్లా చేయొచ్చు, ఇవన్నీ చేయొచ్చు. కానీ వేరే సమస్య మీద పడ్డావు.
ఇది భలే బాగుంది కదా. Congress BJP single point agenda ఖతం పట్టియాలి
కాళేశ్వరాన్ని కథం పట్టియాలి. Congress BJP single point agenda. Project వద్దే వద్దంటున్న కాంగ్రెస్. వత్తాసు పలుకుతూ రంగంలోకి వెదిరే శ్రీరామ్. బీజేపీ పెద్దలకు అత్యంత సన్నిహితుడిగా పేరు. కాళేశ్వరం దగ్గర డ్యామ్ కట్టాలంటూ గతంలో పుస్తకం. ప్రస్తుత కాళేశ్వరాన్ని పోలిన డిజైన్నే గతంలో ప్రతిపాదించిన వెదిరే శ్రీరామ్. కృష్ణాకు గోదావరి నీటిని తీసుకెళ్లడం పైన సూచనలు. ఇప్పుడు అదే కాళేశ్వరం ప్రాజెక్టుపై విమర్శలు. బీజేపీనే రంగంలోకి దించినట్లుగా సమాచారం. ఎన్నికల్లో లబ్ధి కోసమేనంటూ ఈ ప్రచారం.
ప్రచారం. అది కామన్, అది
ఇంకొకటికి చదువుతాం ఇక. ఒక వస్తువు అయినా, వ్యవస్థ అయినా, ఒక ప్రాజెక్ట్ అయినా దాన్ని పక్కన పెట్టేయాలి అనుకున్నప్పుడు దాని ముద్ర వేయాలి. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మీద అలాంటి కుట్రలు జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. తెలంగాణ జీవపు ఊట లాంటి కాళేశ్వరం ప్రాజెక్టుపై అడుగడుగున కుట్రలు జరుగుతున్నాయి. ఒక్క రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీనే కాదు, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూడా దీనిపై కుట్రలు చేస్తుంది. ప్రాజెక్టును పడవబెట్టేందుకు రాష్ట్ర సర్కార్ చేస్తున్న కుతంత్రాలకు కేంద్రం వంత పాడుతోంది. దీనికోసం ఏకంగా జలవనరుల శాఖ సలహాదారుగా ఉన్న వ్యక్తినే రంగంలోకి దించినట్లుగా కనిపిస్తుంది. కనిపించడమే కాదు, బరాబర్ అదే జరుగుతుంది. ఈ వెదిరే శ్రీరామ్ అంటే గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. పచ్చి బీజేపీ నేత. ఒకప్పుడు ఇది కాళేశ్వరం కడుతున్నామని చెప్పేసి గత ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చే ప్రతిపాదనలు, ఓహో బ్రహ్మాండం, ఇట్లా కట్టాలి, ఇది కడితే రేపు భవిష్యత్ తరాలకు బాగుంటుందని ఈయనే కథలు కథలు రాసి పుస్తకాలవే రాసిండు. ఎవరు? ఈ వెదిరే శ్రీరామ్ అంటే ఆయన. ఇది కాళేశ్వరం కడుతున్నప్పుడు. ఈరోజు ఏమైంది? మరి నువ్వు ఆ రోజు పుస్తకం నువ్వే రాసినావు బాగుందని, నువ్వే సలహాలు ఇచ్చినావు, దీన్ని ప్రాణహిత దాని కాళేశ్వరానికి జాతీయ హోదా ఇవ్వాలని చెప్పేసి బీజేపీ నేతలతో కలిసి అప్పటి కేంద్ర సంబంధించిన జలవనరుల నీటి శాఖ మంత్రి ఉమాభారతిని కలిసి మెమోరాండం అందిస్తావు జాతీయ హోదా ఇవ్వాలని. మరి ఇవాళ ఎందుకు కాదంటున్నావు? ఎందుకు కాదంటున్నావు అంటే ఇవాళ ఏం లేదు, దాన్ని ఆగం చేయాలి, కేసీఆర్ ఆనవాళ్ళు ఉండొద్దని రేవంత్ సర్కార్ కంకణం కట్టుకుంది. అటు మోడీ సర్కార్ కూడా ఏంటి ఈ కేసీఆర్ అంటే వస్తే మళ్ళీ ఎప్పుడైనా మనకు ఆగమే అని చెప్పేసి రేవంత్ రెడ్డి జుట్టు నా చేతిలో పెట్టుకుంటూ ఇద్దరు మిలాఖత్ అయిపోయి గిట్లా చేస్తున్నారు.
ఇంకొక ట్రైన్లో ఏంటంటే వెరీ సింపుల్.
ఏంటి
ఒక నిర్మాణం, ఒక ఇల్లు కట్టుకున్నాం. ఒక ఇల్లు కట్టుకుంటే కట్టిన 4 మందాలలో ఎక్కడ ఏం కాకపోయినా ఓ మెట్ల కాన్నో, ఓ డోర్ కాన్నో, ఓ కిటుక్ కాన్నో పలుగుడు వస్తుంది. ఎంత? 4 మందాల ఇల్లు ఇంచుమించు 200 గజాలండి.
200 గజాలంటే పెద్ద మ్యాటర్ కాదు, మీ అందరికీ తెలుసు. అలాంటిది కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఎంత పెద్దదో ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో అందరూ చూసుంటారు. సో జరిగింది, ఒక పిల్లర్ దగ్గర కొంచెం కుంగింది. కుంగినప్పుడు ఏం చేయాలి? దాన్ని మరమ్మతు చేసి దాన్ని బాగు చేసి ప్రజలకు నీళ్ళు అందించే ప్రయత్నం చేయాలి. మీ రాజకీయాలు ఏమైనా ఉంటే మీరు మీరు ప్రశ్నించుకోరు, కొట్లాడుకోరు, ఏమైనా చేసుకోరు. కానీ మీ ఇద్దరు పొత్తులో ఇక్కడ రైతులకు నీళ్లు రాకుండా వాళ్ళ పొలాలు ఎండు పెడతట్టు ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
రాష్ట్రాన్ని ఆగం చేస్తున్నారు.
పద్ధతి కాదు కదా. అయితే వీళ్ళ కుట్ర ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మన ఆలోచన ప్రకారం ఈ పొరపాటు అది కుంగిపోయిన దాన్ని రిపేర్ చేయడం పెద్ద మ్యాటర్ కాదు, చేయొచ్చు కూడా. అంత పెద్ద ప్రాజెక్ట్ కట్టినప్పుడు ఇప్పుడు నారుపోసిన నీరు పోయినా అన్నట్టు ఇప్పుడు కట్టినోడికి చెడిపోతే చేయడం కూడా వస్తుంది కదా. సో చేపియాలంటే విషయం కాదు, చేపియచ్చు, అది ప్రభుత్వం చర్యలు తీసుకుంటే పెద్ద మ్యాటర్ కాదు. కానీ మనం చేపిస్తే ఈ క్రెడిట్ అంతా కేసీఆర్ పోతుందేమో. ఇక్కడ దరిద్రం ఏంటంటే మనం బాగుపడకపోయినా పర్వాలేదు, కానీ పక్కోడు బాగుపడితే అసలు ఒప్పుకోం.
అదే భయం. మరి నైజం అంటారు, పెద్ద అదే చెప్తారు.
మన నైజం ఒకటి పక్కన పెడితే వీళ్ళ నైజం అయితే పక్కాదే. వీళ్ళ టార్గెట్ ఏం తెలుసా? చూడు దరిద్రం, మీరు సింపుల్గా ఆలోచించండి. గతంలో సచివాలయం కట్టిరు, దాని పేరు ఏమని పెట్టిరు?
ఇప్పుడు ఫస్ట్
మన ఏమని పెట్టిరు?
అంబేద్కర్
అంబేద్కర్ అని పెట్టారు. ఇప్పుడు ఏమని వచ్చింది?
మార్చిపోయిన అనుకుంటా, ఏ పేరు, జ్యోతిరావు పూలే,
జ్యోతిరావు పూలే అని పెట్టారు. అంటే రావడం రాకడం అసలు సచివాలయమే కరెక్ట్ కాదు. కేసీఆర్ ఎందుకు కడుతున్న సచివాలయం? అందులో ఏవో ఉన్నాయి, ఏమో ఉన్నాయి, అందులోకి వెళ్ళి నిధులు నేల బాగా ఏవో నిధులు ఉన్నాయి, గిధులు ఉన్నాయి, తీసుకుండు దొంగ దొర అని చెప్పేసి మాట్లాడారు.
నేలమాలిగలు.
అప్పుడు ప్రశ్నించారు, మంచిగా ఉంది. మరి అదే అక్కరే రాందేనా, పనికి రాందేనా, దానికి వద్దే వద్దు అనుకున్నప్పుడు ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎట్ట కూల అనుకుంటావు, నువ్వు ఉంటే సచివాలయం కూడా అట్నే కూలగొట్టుకో. ఇప్పుడు ఉన్న సచివాలయం క్రాక్ వస్తుంది. ఇదంతా మొత్తం మామూలుగా కట్టలేదు, మంచిగా కట్టలేదు, సరైన దానితో కట్టలేదు అని కూలగొట్టి మళ్ళీ కడతావా? కట్టు. లేకుంటే ఆ సచివాలయంలో పలిగిన కాడ నిర్మాణం చేసుకుంటావా? గదులు మార్చుకున్నావు, ఇది ఎట్లా మార్చుకున్నావు, గది కూడా కట్టినే చేయి. మొత్తం కూల్చివేయాలని ఎందుకు అనుకుంటారు? మీ అన్ని మార్పుల కోసం ఎంతసేపు నా అధికారంలోకి వచ్చినావా? అంబేద్కర్ తీసేసినావు, జ్యోతిరావు పూలే పెట్టినావు, అది అయిపోయింది, కాళేశ్వరం మీద పడ్డావు. ఎందుకంటే ఇది అన్ని పనులు ఎవరైనా అడుగుతారు అని చెప్పేసి ఆ గిత్త కుంగిందనుకో ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ని వాడి కాళేశ్వరం కాళేశ్వరం మేడిగడ్డ మేడిగడ్డ అంటే మేడిగడ్డ లేదు, కాళేశ్వరం లేదు, అసలు నీకు ఏది రాదు.
దీని ఇంకో ప్లానింగ్ ఉంటుంది ప్రసాద్. ఏంటంటే ఇప్పటిదాకా వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు ఏమని, మేము ఆడ కట్టాం, ఎట్లా మేము మేడిగడ్డ ముట్టుకోం కానీ మేము పోయి తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్ట్ కడతాం మొదటికి చెప్తారు. అది ఇక మామూలుగా ఏంటంటే ఇక్కడ ఉన్నదాన్ని ఎందుకు రిపేర్ చేస్తాం క్వశ్చన్ వచ్చింది జనం కామన్గా.
అవును,
ఇప్పుడు ఏం చేయాలి, దాన్ని కవర్ చేసుకోవాలని చెప్పేసి ఈయన ఎవరంటే ఈయన నీటిపారుదల సంబంధించిన సలహాదారుడు, కేంద్ర జలవనరుల శాఖకు సంబంధించిన సలహాదారు వెదిరే శ్రీరామ్ అంటారు.
కవర్ చేసుకో. ఎదురు శ్రీరామ్
ఈయన సలహాదారు పంపించిన అనుకో, ఈయన చెప్తే ఏమనిపిస్తుంది అంటే అధికారికంగా అనిపిస్తుంది, ఆ సలహాదారుడు కాబట్టి ఆరు చెప్పిన నిజమే అనిపిస్తుంది అని చెప్పి ఒక ప్రజలు తప్పుదో పట్టించి మన పని మనం చేసుకుందాం, మనం కూల్చాలనుకున్నాం కదా అట్లా చేద్దామని చెప్పేసి ఒక కుట్ర, ఇదో కుట్ర పూర్వకంగా ఈయన తీసుకొచ్చి ముంగడ పెట్టారు.
అయిపోయి అధికారి. అవును, తానా తందానా అదే
ఏమైంది, ఇప్పుడు నువ్వు పిల్లి కన్ను మూసుకు పాలు తాగుతావు, ఎవరు చూడరాకుంటే ఎట్లా? ఆ సమాజం అంతా ఏం చేసింది? నిన్న చూపించిన మన దాంట్లో ఈయనే వెదిరే శ్రీరామ్ అనే వ్యక్తే, ఈయన కాళేశ్వరం ప్రాజెక్ట్ అద్భుతం మంచిగా ఉందని చెప్పేసి ఆనాడు ఈయనే చెప్పిండు. డిపిఆర్ అన్ని చూడకుండా నేను పిచ్చి మాటలు మాట్లాడిండు. ఈ రకంగా చేస్తుండు. ఆ రోజు మంచి అన్న ఈయనతో చేయడం చెప్పించారు. నమ్ముతారా జనం? మీరు చేయించే ఆటలు మా తెలివయా?
ఎవరు ఏదైనా సరే
జన సమాజం కనుక్కోదా? ఆ మాత్రం తెలియదా?
తెలంగాణలో ఒక సామెత కూడా ఉంటుంది, పిల్లి అంటే కళ్ళు మూసుకొని పాలు తాగుతాంటారు, ఎవరు చూస్తారు?
అది పదే చెప్పిండు కదా. అట్లా మీరు అనుకుంటే పొరపాటు, అది పొరపాటు.
అట్లనే ఉంది.
మీరు చేసే ప్రతి అడుగు, మీరు చేసే ప్రతి పని పైన మీరు అనుకోవచ్చు, మీరే అనుకోని, కానీ ఈ తెలంగాణ సమాజం మీ పైపు చూస్తూనే ఉంది. ప్రతి ఒక్కరు మీరు అబ్జర్వ్ చేస్తారు. మీరు వేసే ప్రతి అడుగు, మీరు చేసే ప్రతి పని దాని వెనుకున్నది ఏంటి అని అది ప్రతిదీ గమనిస్తూనే ఉంటుంది. చెప్పాం కదా, ఇది మీరు చేసే కుట్రలో పూరితంగా ఈయన తీసుకొచ్చి ముంగడ పెట్టారు. ఎందుకంటే బీజేపీ కాంగ్రెస్ ఒకటని చెప్తూనే ఉన్నాం. ఇప్పుడు నువ్వు మీరు ఇప్పటికైనా ఆలోచించండి, రెండు ఒకటే
అయ్యో ఒకటే భువనగిరి మన క్లారిటీ వచ్చింది కదా, రాగానే పోయి మోడీని కలిసి అలా బలా తీసుకుంది, అంతా క్లియర్గా అర్థమైపోతుంది.
కొంతమందికి ఇప్పటికి డౌట్లు వస్తుంది. ఇవన్నీ ఇది కూడా మరో కారణం, అదే చెప్తున్నా, ఇది కూడా కారణం. ఎందుకంటే ఈయన తీసుకొచ్చి ముంగడ పెట్టారు. ఒకప్పుడు మంచి అయినా ఇప్పుడు వచ్చాడు అని చెప్తున్నా. ఎందుకు చెప్తుండు? ఆ రోజు సోయి లేదా నీకు? ఆ రోజు బుద్ధి లేదా? ఆ రోజు ఏ సోయిలు ఉండవు? ఎట్లా కట్టినావు? ఎట్లా ఓకే అని చెప్పినావు? ఎట్లా మంచిగా అని చెప్పినావు? ఓ పుస్తకమే రాసినావు, పేపర్ పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చినప్పుడు అప్పుడు ఎందుకు ఇచ్చినావు? ఇప్పుడు ఎందుకు కాదంటున్నావు? ఎందుకంటే ఈ కాళేశ్వరం కథం చేయాలి, అది కుట్ర చేసిన కాబట్టి దాన్ని కథం చేయాలి.
ఒక కుట్ర.
కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సపోర్టుగా ఈ బీజేపీ పంపించిన నేతే ఈ వెదిరే శ్రీరామ్. ఆయన తీసుకొచ్చి చెప్పిస్తే సలహాదారుడు, ఇలా బీజేపీ అని కూడా అనుకోరు కదా, కేంద్ర జలవనరుల శాఖకు సంబంధించి సలహాదారు కాబట్టి ఆయన చెప్పిండు కాబట్టి నీ పక్కా పెడుతున్నావు అని చెప్పేసి ఓ ప్రయత్నం, ఓ కుట్ర చేసి ఈ ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తుంది. కానీ తెలంగాణ సమాజం దీన్ని బజార్న పెట్టి, బయట పెట్టి, మిమ్మల్ని నిలబెట్టి కడిగి నిలదీసి అడుగుతుంది. ఇట్లా మీరు ఏ ప్రయత్నాలు చేసినా అవి సాగవు. ఇప్పటికైనా ఇలాంటివి బంద్ చేయండి. ఈ బంద్ చేసి ఆ ప్రాజెక్ట్ పనేందో చూడండి, ఈ జనం రైతు గోసలు పబ్లిక్ బాధలు పట్టించుకోండి. అంతేగాని ఈ పిచ్చి పిచ్చి పనులు ఇప్పటికైనా మానండి. ఇప్పటికైనా మానితే మంచిది. మీరు చేయాల్సిన గది గది కానీ గీ కూలగొట్టుడు వేరే చేసుడు మేము పట్టించుకోకుండా ఉంటామంటే ఊకోరు. ఇంకోటి ఇక్కడ దానికి అనుకూలంగానే
ఇందిరమ్మ రాజ్యంలో పేర్ల రాజకీయం మార్చుడే.
మార్పు
అక్కడ సచివాలయం, ఇక్కడ కాళేశ్వరం, మేడిగడ్డ, తర్వాత లాస్ట్కి వస్తే దేవుళ్ళ పేర్ల గుట్టల పేర్లు కూడా మార్చు. అరే గతంలో యాదగిరి గుట్ట అని పాత ఉన్నప్పుడు ఉండే వాస్తవమే. యాదగిరి గుట్టని కాస్త యాదాద్రి పేరు మార్చింది తెలంగాణ గవర్నమెంట్. మీరు రాగానే మళ్ళీ పేరు మారుస్తానుడు.
అంటే ప్రతిదీ మార్చే ప్రయత్నమే. మార్పు అంటే ఇదే, పేర్లు మార్చాలి, సింబల్లు మార్చాలి, ఆరవాళ్ళు లేకుండా వేయాలని చెప్పేసి మొదట కంకణం కట్టుకుని దాని ప్రకారం పోతురు.
ఎందుకంటే యాదగిరి నరసన్న, యాదగిరి నరసన్న అంటే వీళ్ళ ప్రయత్నాలు చూడండి మిత్రులారా, అసలు నిజంగా ఎంత కుట్రలు అంటే చేసిందంతా చేసిండ్రు, అయిపోయింది, దేవుడు దర్శనం అయింది, దేవుడిని గుడి ఓపెనింగ్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు చివరికి వస్తారు దాన్ని ఏం చేయనికి లేదు. ఎందుకంటే ఏమైనా చేయాలంటే మళ్ళీ దానికి ఏదైనా నిర్మాణం చేయాలన్నా ఏదైనా కట్టాలన్నా మళ్ళీ దేనితో పని? డబ్బుతో పని. మనతోటి కాదుగా, పైసలు పెట్టుడు మనతోటి కాదు, చేసుడు మనతోటి కాదు. ఈజీగా ఏం పని ఉందా? పేరు మార్చాలి.
Very simple. ఇలాంటి పరిస్థితి.
గదే మార్పు అంటే గియ్యే, మార్పులు చేసే పేర్లు మార్చడమే మార్పు.
మళ్ళా గతంలో వాడుకునేది మీరు ఐడియా ఉందో లేదో కానీ, పల్లె పల్లె నా పల్లేర్లు మొలిసే తెలంగాణలోనా మన పాలమూరిలోనా, పాత గోడలు పందిరి గుంజలు చిన్నబోయినాయి, ఇండ్లు దుమ్ము వేరినాయి అనే పాటలు ఆ రోజులు నీళ్లు లేక, నిప్పులు లేక, పొలాలు లేక, తిననీకి తిండి లేక పాడుకున్న రోజులు మళ్ళా మనకు జస్ట్ 80-90 రోజుల్లోనే పాడుకునే రోజులు వచ్చినాయి. చూసినా మనం వెళ్ళాక పేపర్లో కూడా ఆ పొలాలు ఎండిపోయిన విధానం, అక్కడ నీళ్ళు లేని విధానం అన్నీ చూసుకుంటే అలాంటి పరిస్థితి వచ్చింది. సో నెక్స్ట్
యాదాద్రి పేరు తొందరలో మారుస్తురంట. యాదగిరి ఉంటగా పాత పేర్లే అయిపోయింది.
మారుస్తుర్రు, అది ఖాయం అయిపోయింది, ఈ మార్పులతోటి అయిపోతుంది.